Hi hello my dear friends, ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఒక కొత్త కేసు అయితే ఫైల్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడే వచ్చినటువంటి అప్డేట్, ఆ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే కేసెస్ ఉన్నాయో మనకు జూన్ థర్టీ వరకు దీనికి సంబంధించినటువంటి వాదనలు వింటారని చెప్పారు కదా. సో దానిలో కూడా ఈ కేసును కలిపి వింటారనేసి చెప్పడం జరిగింది. సో చూడు చూడొచ్చు సార్, ఇక్కడ మనకు గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి డీటెయిల్స్ సంబంధించినటువంటి చూడండి. Seventeen six two thousand twenty ఫైవ్లో ఇది రిజిస్టర్ డేట్ అనమాట. కేస్ స్టేటస్ పెండింగ్ ఉండడం జరిగింది. లిజనింగ్ చూసుకున్నట్లయితే eighteen six two thousand twenty five అంటే ఈరోజు అనమాట. దీనికి సంబంధించినటువంటి వాదనలు జరిగినాయి. అయితే జడ్జి గారు ఏమన్నారంటే, ఈ యొక్క గ్రూప్ వన్ కేసెస్ జూన్ ముప్పై ఉన్నాయి కదా, ఇవన్నీ కలిపి దాంట్లోనే మేము వింటాము అనేసి చెప్పడం జరిగింది. అసలు ఈ గ్రూప్ వన్ కేసు ఎందుకు వేశారు అనేది ఇంకో డౌట్ అండి. ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ వన్ కేసెస్ ఎందుకు వేశారంటే ఏదైతే మెయిన్స్ ఉన్నదో ఏదైతే మెయిన్స్ ఉన్నదో ఆ మెయిన్స్లో రివాల్యుయేషన్స్ ప్రక్రియ రివాల్యుయేషన్ రీఎవాల్యుయేషన్ చేయాలనేసి, అదేవిధంగా ఇక్కడ article sixteen nineteen twenty one constitution violate అవుతుందనేసి, మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వలేదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే గ్రూప్ వన్ మెయిన్స్లో మళ్ళీ రీఎవాల్యుయేషన్ చేసి మళ్ళీ జనరల్ ర్యాంకింగ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కేసు వేసినటువంటి సమాచారం మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు, అడ్వకేట్ నేమ్ కనుక చూసుకున్నట్లయితే భాస్కర్ రెడ్డి గారు. మరి ఇక్కడ చూడొచ్చు సార్, భాస్కర్ రెడ్డి గారు అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఈ కేసు ఏదైతే జూన్ ముప్పై వరకు వచ్చేటటువంటి గ్రూప్ వన్ అన్ని కేసెస్ ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్గా వేసారో గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్లో అన్నీ కూడా మనకు జన జూన్ ముప్పై వరకు ఈ కేసెస్ అన్నీ కూడా కలిపి వింటారనేసి చెప్పడం జరిగిందనమాట. అయితే మొత్తానికైతే రోజుకొక కేసు అయితే గ్రూప్ వన్ పైన ఇట్లా పడుతూనే ఉన్నాయి. మరి గ్రూప్ వన్ పై ఎంతవరకు దీనిపై అవకతవకలు జరిగినాయి, లేకపోతే ఏమైనా తప్పులు జరిగినాయా లేదా అనేది మనకు జూన్ ముప్పైన ఒక స్పష్టమైన క్లారిటీ ఉంచే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇంకో అప్డేట్ ఏంటిది సార్ అంటే, మనకు నెక్స్ట్ గ్రూప్ వన్ కేసు కంటే నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం September or October September or అక్టోబర్లో నెక్స్ట్ గ్రూప్ వన్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అంటే కొంతమంది వివిధ నేతలు, కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారంటే, సో ఆగస్టు are సెప్టెంబర్లో రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో ఆ పాత నోటిఫికేషన్స్ అన్నీ భర్తీ చేసిన తర్వాత వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తారు. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా అన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు చూస్తుందనేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్ వన్ ఆ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటి సార్ అంటే, జీపీఓ సంబంధించినటువంటి కేసు వేయడం జరిగిందండి. జీపీఓ ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో దానిపైన కేసు వేయడం జరిగింది. అది నెక్స్ట్ వీడియో చేస్తాను, క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మొత్తానికి అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి జూన్ ముప్పై నా హియరింగ్ ఉంటుంది కాబట్టి చూడాలి సార్ ఏమవుతుందో. సో ఇదే అండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.